టాలీవుడ్ ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి నటి సురేఖావాణి. అమ్మ, అక్క, వదిన పాత్రలతో ప్రేక్షకులను మెప్పించారు. అంతేకాదు ఆమె కామెడీ టైమింగుతోనూ ప్రేక్షకులను అలరించారు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మెప్పించిన సురేఖావాణి ఇప్పుడు సినిమాలు తగ్గించారు. అయితే సురేఖావాణి కూతురు సుప్రీత తల్లిలాగానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాలని చూస్తోంది. ఇటీవలే సుప్రీత హీరోయిన్గా ఓ సినిమా మొదలైంది. బుల్లితెర నటుడు అమర్దీప్తో కలిసి ఓ సినిమాకు సైన్ చేశారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులు జరుగుతున్నాయి. సుప్రీత తన తల్లితో కలిసి సోషల్ మీడియాలో చేసే హంగామా మామూలుగా ఉండదు. ఇలా సోషల్ మీడియా వేదికగా భారీ స్థాయిలో అభిమానులను సొంతం చేసుకున్న సుప్రీత ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో పోస్ట్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో సుప్రీత తన బాయ్ ఫ్రెండ్తో కలిసి ఒకే గదిలో ఉండగా తనకు ఆరోగ్యం బాగాలేకపోయినా తన బాయ్ ఫ్రెండ్కి ఏమాత్రం పట్టడం లేదని మొబైల్ చూస్తూ ఉన్నాడంటూ సుప్రీత తన బాయ్ ఫ్రెండ్ను చూపిస్తూ ఈ వీడియోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఇన్స్టాగ్రామ్ స్టోరీ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో ఇలా బాయ్ ఫ్రెండ్తో కలిసి ఈమె ఒకే గదిలో ఉండటం చూసి నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే సుప్రీత మాత్రం తను తన బెస్ట్ ఫ్రెండ్ అని ఈ వీడియోలో చెప్పకనే చెప్పేశారు. అయితే ఫ్రెండ్స్ అందరూ కలిసి సరదాగా ఎంజాయ్ చేయటం కోసమే చెన్నై వెళ్లారని, అయితే అక్కడకు వెళ్లి తర్వాత ఈమె కాస్త అనారోగ్యంతో బాధపడుతున్నారని తెలుస్తోంది. ఇలా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పటికీ తన స్నేహితులతో కలిసి మెరీనా బీచ్లో ఎంజాయ్ చేయటానికి వెళ్తున్నట్టు సుప్రీత షేర్ చేసిన వీడియోలో తెలిపారు. ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది.